మీరు విన్నది నిజమేరా నాయన. కువైట్లో వచ్చేసి మార్నింగ్ టైంలో ఈ రంజాన్ రోజుల్లో, రంజాన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ రంజాన్ రోజుల్లో తిన్నా కానీ తాగినా కానీ లేదంటే స్మోక్ చేసినా ఇలాంటి ఏం చేసినా కానీ ఖచ్చితంగా జైలుకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చూపిస్తా చూడండి. The Islamic holiday month of Ramadan is strictly observed in Kuwait. Take care not to offend others, avoiding eating, drinking and smoking in public and in front of people who are fasting. దీని అర్థం ఏంటంటే కనుక ఎవరైతే ఒక్క పొద్దులు ఉంటారో, మార్నింగ్ సమయాల్లో ఒక్క పొద్దులు ఉంటారో వాళ్ళ దగ్గర తినడం కానీ తాగడం కానీ చేయకూడదు. ఒకవేళ ఆ విధంగా చేసినారంటే కనుక చాలా స్ట్రిక్ట్గా ఈ kuwait rules అయితే ఉంటాయని చెప్పేసి దీని అర్థం అనమాట. ఇంకపోతే ఇంకా ఏమున్నాయి చెప్తా చూడండి. లా నెంబర్ 44 of 1968, అంటే 1968లో ఈ రూల్ ఏమో పెట్టారు వీళ్ళు. Punishes publicly eating or drinking during the Ramadan with a fine of up to 100 Kuwait dinars. అంటే ఈ రంజాన్ రోజుల్లో మార్నింగ్ సమయంలో తింటే కన్నా, తిన్నా తాగినా కానీ 100 దినార్ల వరకు ఫైన్ అయితే ఉంటుందని చెప్పి, అంటే మన డబ్బులు వచ్చేసి ఒక 30,000 దాకా పడుతుంది ఫైన్ వేస్తారు. ఇంకొచ్చేసి and imprisonment for up to 1 month, ఒక నెల వరకు జైలు శిక్ష అయితే కూడా వేస్తారంట ఈ విధంగా చేసినారంటే కన్నా. మొత్తానికి ఏంటంటే కన్నా పగటి పూట మనమైతే ఏమి తినకూడదు తాగకూడదు అనమాట. దీనికి అర్థం కూడా ఏంటంటే వీళ్ళు వచ్చేసి ఇస్లామిక్ మతాన్ని ఫాలో అవుతారు. మొత్తం ఉండేదంతా ఇస్లామిక్ మతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళైతే ఈ రూల్స్ పెట్టుకున్నారు. మామూలుగా మీరు అనుకోవచ్చు, ఓకే వాళ్ళు అమారి పెట్టుకున్నారు కదా, హిందువులు క్రిస్టియన్లు వీళ్ళు వెళ్ళినప్పుడు అలా చేస్తే తప్పు కదా అని. అంటే వీళ్ళ దేశం వీళ్ళ ఇష్టం అది. వాళ్ళు ఏ రూల్ అయినా పెట్టుకుంటారు, వాళ్ళ ఇష్టం, ఉండమని చెప్పి వాళ్ళు ఏం బలవంతం చేయలేదు కదా. మనమైతే వచ్చినాము, మనం వచ్చిన దానికి వీళ్ళ మతాన్ని గౌరవించా మనం కూడా అదైతే పాటించాల్సి ఉంటుంది. లేదు నేను పాటించడంటే కుదరదు అనమాట. ఖచ్చితంగా అయితే పాటించాలా. వీళ్ళ దేశానికి వచ్చి వీళ్ళ రూల్స్ పాటించడము అని చెప్పి అనడం కూడా మన తప్పది. ఎందుకంటే వీళ్ళ దేశంలో బతుకుతా వీళ్ళకు మనం అయితే విరుద్ధంగా ప్రవర్తించకూడదు అదనమాట. చాలా రకాల ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి ఈ విషయాల్లో మాత్రం. ఏంటంటే చాలామంది మర్చిపోయి బయట తాగడం తినడం చేసినప్పుడు పోలీసులు చూసి పట్టుకొని పోవడము, ఒక నెల వరకు జైలు శిక్ష చేయడము, లేదంటే కన్నా ఫైన్ కట్టించుకుని వదిలేయడము ఇట్లా చేశారు. కానీ ఒకసారి పట్టుకున్నారంటే కన్నా మ్యాక్సిమం ఏంటంటే కన్నా వదలడం వస్తుంది, మ్యాక్సిమం వదలరు, తప్పదు. అది ఎంత వాస్తా అంటే కన్నా ఎందుకు పలుకుబడి పెట్టినా కానీ వదులుతారని చెప్పి గ్యారంటీ అయితే లేదు. ఈ విధంగా జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. తెలియకుండా స్మోక్ చేస్తా అంటే చూసిన దాన్ని కూడా పట్టుకొని పోయేసి జైలు వేసిన రోజులు ఉన్నాయి. ఎంతమంది వాస్తాలు పెట్టుకుని బయటకు అయితే రాలా, తర్వాత నెల రోజుల తర్వాత అయితే వచ్చారు. రంజాన్ అయిపోవాలా, రంజాన్ అయిపోయినంత వరకు వాళ్ళనైతే వదిలిపెట్టరు అదనమాట. పగటిపూట మార్నింగ్ టైంలో కువైట్లో తినడం తాగడం నిషేధం అన్నమాట. మార్నింగ్ 4-5 నుంచి అనుకుంటా, సాయంత్రం నమాజ్ చదువుకుంటారు 5, 5:30 ఆ టైంలో. అప్పటి వరకు అయితే బయట తినేదానికి తాగడానికి ఎలాంటి అనుమతి అయితే ఉండదు. హోటల్స్ కూడా మొత్తం బంద్లో ఉంటాయి, హోటల్స్ కూడా ఉండవు. ఏంటంటే మార్నింగ్ టైంలో హోటల్స్ ఉండవు. ఆఫ్టర్ 4 o'clock open చేస్తారు.
తినేదానికి ఉంటుంది. కానీ ఆఫ్టర్ 5 అట్లా అనుకుంటా, ఆ తర్వాత అయితే హోటల్లో కూడా తినొచ్చు మనం అయితే వెళ్ళేసి, ఇబ్బంది ఉండదు. మార్నింగ్ టైంలో కూడా హోటల్స్ అయితే బంద్లో ఉంటాయి, అస్సలు ఓపెన్లో ఉండవు. ఒకవేళ పొరపాటున కన్నా తెలియకుండా పెట్టినారంటే కనుక, కువైట్ వాళ్ళు చూసినారంటే కన్నా, ఎవరినో కంప్లైంట్ ఇచ్చారంటే కన్నా వేల వేల దినార్లే, వేల వేల దినాలంటే లక్షలు లక్షలు కట్టాల్సి వస్తుంది. 5 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు ఇట్లా ఫైన్లు. దాని బదులు గమ్మున ఉండేది, మూసుకునేది మేలు కదా. అందుకని చెప్పేసి మన వాళ్ళు కూడా ఎవరు పెట్టరనమాట. హోటల్స్ అన్ని బంద్లో పెట్టుకుంటారు. ఈ రంజాన్ టైంలో చెప్పాలంటే పాపం హోటల్స్కి కొంచెం నష్టమే అనుకోవచ్చు, ఎందుకంటే మార్నింగ్ అంతా జరగదు కాబట్టి అదనమాట. ఇది కువైట్కి వచ్చిన వాళ్ళంతా ఈ రూల్స్ అయితే పాటించాలా. మన ఇండియాలో అంటే అన్ని మతాల వాళ్ళు ఉంటారు కాబట్టి ఎవరి అనుకూలంగా వాళ్ళు ఉంటారు కాబట్టి అది ఉండదు. కానీ ఇది వచ్చేసి ఇస్లామిక్ కంట్రీ కాబట్టి వీళ్ళైతే ఈ రూల్ని అయితే ఫాలో అవుతారు. మనం కూడా వీళ్ళ ఈ రూల్స్ని అయితే ఫాలో అవ్వాలన్నమాట. అదనమాట కువైట్లో రంజాన్ టైంలో రూల్స్ అయితే స్ట్రిక్ట్లీగా ఈ విధంగా అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you so much.